Hi friends, welcome to Village Exploration. ఈరోజు మనము అనంతపురం జిల్లా గుత్తిమన్ రజాపురం గ్రామంలో పశువుల పెంపకం చేస్తున్నటువంటి భీమన్న గారు ఉన్నారు. వీరిని అడిగి ఈ పశువుల పెంపకం సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందామండి. నమస్కారం అండి.
నమస్తే.
ఈ పశువుల పెంపకం మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
15 ఏళ్ళ నుండి సార్.
ఎన్ని ఏళ్ళు?
15.
15 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. మొదట ఎన్ని పశువులతో మొదలు పెట్టినారు మీరు?
చేస్తాను. మొదట ఒక రెండు తెచ్చుకున్నా. రెండిటి నుంచి ఇంతవరకు 15 అయింది. ఇప్పుడు 5 ఉన్నాయి. అమ్మినాను మొన్న.
అవునా?
మొన్న అమ్మినాను.
మధ్య మధ్యలో అమ్ముతా ఉంటారా?
ఆ మధ్యలో ఏదో అవసరాలకు అమ్ముకునేది, మళ్ళీ తెచ్చుకునేది, అట్లా చేస్తాను.
అలా చేస్తుంటారు. మరి ఈ 5 ఏళ్ళ నుంచి మీరు వీటిని పెంచుతున్నారు కదా, ఈ అంతకుముందు ఎప్పుడైనా అనుభవం ఉండిందా లేకపోతే అదే మొదలా?
లేదు లేదు, కొత్త లేదు, కొత్తగా.
కొత్తగా మొదలు పెట్టినారు.
కొత్తగా పెట్టుకున్నాం.
అంతకుముందు ఏం పని చేస్తుంటారు మీరు?
సేద్యం పని చేసుకుంటుంటే, వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయ పనులు. అవును. మరి దీంట్లో పరిస్థితులు ఎలాగున్నాయి ఈ పశువుల పెంపకంలో?
పశువుల పెంపకంలో బాగానే ఉంది. మేతలు లేవు. ఇంత వంక పోవాలా, మేపుకొచ్చుకోవాలా, ఇంట్లో కట్టేసుకోవాలా, గడ్డి కొనుక్కోవాల్సిందే.
అవునండి. అవును.
వరిగడ్డి కొనాలా, వేయాల అంతే.
వరిగడ్డి రేట్ ఎట్లుంది ఇప్పుడు? ఎక్కువగా ఉందా?
వరిగడ్డి 100 కట్ట వచ్చి 1000 రూపాయలు, 2000 అట్లా ఉంది.
అవునండి. మీకైతే పొలం లేదా? అంటే మీరే పండించుకొని?
నాకు పొలం ఏం లేదు.
లేదు, గడ్డి బయటే కొంటారు,
గేట్ కొని వేస్తాం మేత.
వేస్తారు. బయట పశువుల దోవలు అంటే మేతకి బయటకు తీసుకెళ్ళరా?
తీసుకెళ్తాం వంకకి.
అవును, తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మేత వేస్తారు.
మేత వేస్తాం రాత్రికి.
అవునా? అవునండి. ఇప్పుడు మొత్తం మీకు ఇక్కడ ఎన్ని పశువులు ఉన్నాయి ఇప్పుడు?
నాకు ఇప్పుడు అన్ని 7 పసులు ఉన్నాయి.
7 ఉన్నాయా? అప్పుడే పాలు ఎలా ఇస్తాయి ఇవి?
ఒకటి, 2, 3 అట్లా. పొద్దున 2, 3, సాయంత్రం 2 అట్లా 15 లీటర్లు పోతాయి దినం.
15 లీటర్ల.
15 లీటర్లు రోజు డైలీ.
ఉదయం ఎన్ని లీటర్లు?
ఉదయం 8, 9, సాయంకాలము ఒక 5, 6, 6 పోతాయి అట్లా.
5, 6. అవునులేండి. ఎక్కడ అమ్ముతారా పాలను మీరు?
డైరీకి వస్తాం. ఈడే ఈ ఊర్లోనే డైరీ ఉంది.
ఇక్కడ ఈ ఊర్లోనే డైరీ ఉందా? అవునా?
రాముడు అనే పెట్టినాడు, ఆడి వాళ్ళకే పోస్తాను.
ఆ లీటర్ ఎంత ఇక్కడ?
అంటే శాతం ప్రకారం 40, 50 ఎట్లంటే అట్లా.
అంటే పాలలో వెన్న శాతం బట్టి.
పాలు ఎన్ని వస్తే శాతం బట్టి 50, 40 అట్లా పడుతుంది.
అవునా? మీకు అప్పుడు ఎంత వస్తుంది మీకు అక్కడ?
నాకు ఇప్పటికి ఒక నెలకు వచ్చి ఒక 15, 20 వస్తాయి.
15,000, 20,000. పాలలో వెన్న శాతం వస్తుంది.
20 అనుకో, 20,000 వస్తాయి నెలకు వచ్చి. ఇప్పుడు పొద్దున సందాల పాలు
అవును. పాలలో వెన్న శాతం మీది ఎంత వస్తుంది ఇక్కడ?
ఇప్పుడు 6, 7 అట్లా వస్తుంది.
అవునా? అవును. ఇవి ఏ రకం ఆవులు ఇవన్నీ? ఏ రకం పశువులు ఇవన్నీ?
మామూలు మన ఇవే మురుగపారం, అది మురుగపారం.
నాటి పశువులు ఏం లేవా?
నాటి పసులు ఒకటి ఉంది, 3, 4 మురుగపారము.
అది పాలిస్తుంది అది కూడా?
అది పాలిస్తుంది, అది నాటి పసురం.
అవునులేండి.
ఇవి మురుగా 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 జాతి, మురుగా జాతి.
మిగతావన్నీ మురుగ జాతికి సంబంధించిన పశువు. అవునులేండి. మరి ఈ పశువుల పెంపకం సంబంధించి శ్రమ ఎలా ఉంటుంది?
ఏమంటే అనుకోవట్లేదు ఇంకా దాన్ని. చేయాల, పోవాలా, వంక పోవాలా, మేపుకోవాలా, మళ్ళీ ఇంటికి రావాలా, గడ్డి తెచ్చుకోవాలా, మళ్ళీ వేయాలా, మళ్ళీ రాత్రికి పిండి తౌడు వేయాలా, ఇది చాలా పెద్ద పని ఉంటుంది.
ఎవరైనా కొత్తగా ఇట్లా పశువుల పెంపకం మొదలు పెట్టాలంటే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
ఫస్ట్ నుండి ఇంక ఇది ఇంకా దేనిగొడ్లు పట్టుకొచ్చుకోవాలా, ఏదో మేపుకోవాలా దానిని. అదర మేపుకుంటే కాదు, దాన్ని అనుకూలం బట్టి మేపుకోవాలా. మేపుకుంటేనే పసులు, లేకుంటే లేదు.
మధ్యలో నష్టాలు వచ్చే అవకాశం ఉంటుందా?
నష్టాలు వస్తాయంటే దాన్ని చూసుకోకపోతే నష్టం వస్తుంది. ఎండకి వానికి తోలి మనం మేత నీళ్ళు లేకపోతే అంతే.
అవును.
మనం మేత నీళ్ళు బాగా పెట్టుకుంటే అవసరం బాగుంటుంది, లేదంటే ఇంకా అంతే.
మీరు ఎంతమంది పని చేస్తున్నారు వీటి కోసం?
మేము ముగ్గురు మనుషులు ఒకటే పని చేస్తాం.
ముగ్గురు మనిషి ఇదే పని మీద ఉన్నారు.
ముగ్గురము ఇదే పని, 8 18.
ఇంత ముగ్గురు కష్టపడుతుంటేనే మీకు ఆ మాత్రం జరుగుతా ఉంది.
ఇంతవరకు ఆ మాట జరుగుతుంది.
అంతే తప్ప ఒకరు ఇద్దరు కష్టపడితే చాలా ఇన్ని మెయింటైన్ చేయడం కష్టం.
కాదు కాదు, లేదు లేదు, ముగ్గురు మనుషులు పోతా అంటే ఒకరు గడ్డి ఒకరు మేత ఏదో చేసుకోవాలా, తోలుకొచ్చుకోవాలా.
అవునండి. వీటికి ఏమన్నా అనారోగ్య సమస్యలు వస్తుంటాయి కదా, ఏమొస్తుంటాయి అప్పుడు?
వస్తే సూదులు వస్తాయి. అదే ఏదేమన్నా గాలి పోసేది, లేదంటే మన ఏదో అట్లా రోగాలు, సన్న సన్న రోగాలు. కాలు కుంటుతా ఉందంటే మనం ఉప్పు నీళ్ళు కొట్టాల. కాలికి ఉప్పు నీళ్ళు కొడితే రొంత బాగా వస్తుంది, అయిపోతుంది.
అలా చేస్తే వీటికి ఒకవేళ ఇంకా పెద్దగా సమస్యలు ఏమైనా వస్తే, ఏమన్నా దెబ్బలు తగిలి పుండ్లు ఇట్లా అవుతుంటాయి కదా,
పుండ్లు అంటే డాక్టర్ పంపించుకోవాలా.
ఎక్కడి నుండి వస్తారు?
గుత్తి నుండి డాక్టర్ వస్తాడు.
వస్తారా?
డాక్టర్ వచ్చి అన్ని చూసుకొని సూదులేసిపోతాడు.
అవునా? అవునులేండి. ఇంకా ఎవరైనా కొత్తగా ఇట్లా పశువుల పెంపకం మొదలు పెట్టాలనుకుంటున్న వాళ్ళకి మీరు ఏం సలహాలు ఇస్తారు? దగ్గర
ఇప్పుడు మాకు 15, 20 వేలు వస్తున్నాయి. ఓ 10, 15 ఎనుగొడ్లు ఉన్నాయంటే ఒక 30, 40 వరకు వస్తాయి డబ్బులు. ఏమంటే దాన్ని మేపుకునే దాంట్లోనే ఉంది అది.
శ్రమ పడితే ఎటువంటి నష్టము లేదు.
మేపుకుంటే నష్టం ఏం లేదు, మేపుకోవాలా, కష్టపడాలా.
లేదు. అవునులేండి. కష్టపడి కుటుంబం అంతా కష్టపడితే మంచి ఆదాయమే ఉంటుంది పశువుల్లో.
ఉంది ఉంది ఉంటుంది.
అవునండి. కాదు, ఇప్పుడు కొద్దిమంది చాలా ఒక షెడ్లు వేసి ఫామ్గా పెట్టి ఇలా చేసి చాలా నష్టపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నష్టపోతున్నారంటే వాళ్ళు షెడ్లో కట్టేసుకుని మేత నీళ్ళు చూడకపోతే చచ్చిపోక ఏం చేస్తాయి?
చాలా మంది కొత్తగా ఒకటేసారి పెద్ద ఖర్చు పెట్టి ఎక్కువ తెచ్చుకొని మొదలుపెట్టి మధ్యలో నష్టాలు వచ్చాయని వదిలేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇప్పుడు.
ఉన్నారంటే ఇన్సూరెన్స్ కట్టింటే దాని మీద వస్తుంది. ఇన్సూరెన్స్ లేకపోతే ఏం రావు.
మీరు వీటికి ఇన్సూరెన్స్ చేయించినారా?
మేము చేయపిల్ల ఇన్సూరెన్స్ అంటే మళ్ళీ పోగులు వేయించినాం, కట్టి డబ్బులు కట్టి పోగులు వేయించిన.
చేయించ
వేయించిన చచ్చిపోతే, ఒకవేళ చనిపోయింది అనుకో, ఆ పోగులు తీసుకుపోయి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏదో చేస్తారు. అంత అంత ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంది,
చేస్తారు. వీటికి కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇన్సూరెన్స్ చేయించుకుంటే వాటికి ఏమన్నా అయినా కానీ దాని అమౌంట్ వస్తాయి.
వస్తుంది.
ఇప్పుడు ఈ పశువులు రేట్లు ఎట్లా ఉన్నాయి మార్కెట్లో?
మార్కెట్ అంటే ఇప్పుడు ఒక 50,000, 60, ఇది ఒక 70, 80 అట్లా ఉన్నాయి.
అవునా? అవునా? మొత్తానికైతే చాలా ఎక్కువ రేట్లలోనే ఉన్నాయి కదా ఇప్పుడు.
ఎక్కువ రేట్లలోనే ఉండేది ఇప్పుడు ఫసలు.
అవునా? వీటి పేడ ఏం చేస్తారు మీరు?
తేడా ఇది చేనుకి, చేనులకి వేస్తాము.
చేనులకి అమ్మేస్తారా?
చీన తోటలకి, చీన తోటలకి పోతుంటది.
అవును. ఎలా తీసుకుంటారు ఇక్కడ?
4500 తీసుకుంటారు ట్రాక్టర్.
ట్రాక్టర్కి 4500.
400.
వాళ్ళే వచ్చి తీసుకొని పోతుంటారా?
వాళ్ళే తీసుకుపోతారు.
ఎన్ని నెలలకు ఒకసారి అమ్ముతారు అట్లా?
2 నెలలకు ఒకసారి ఇస్తాం.
2 నెలలకు. ఎన్ని ట్రాక్టర్లు అవుతుంది మీది?
మా నెల 2 నెలలకు, నెలకు 2 అవుతాయి. ఒకవేళ పెట్టుకుంటే 2 3 అవుతాయి. అప్పుడు 2 నెలలకు 3 అవుతాయి.
2 నెలలకు.
అట్లా ఆదాయం ఉంది.
సో అట్లా కూడా కొంచెం ఆదాయం వస్తుంది. కాబట్టి కుటుంబం అంతా కష్టపడితే మంచి ఆదాయమే ఉంది.
అయితే ఆదాయం ఉంది అంతే.
కష్టపడే వాళ్ళు ఉండాలి.
కాక
ఒకరు ఇద్దరు మొదలు పెట్టి, లేకపోతే కొంతమంది వేరే వాళ్ళు మనుషులు పెట్టి చేపిస్తా ఉంటారు.
కాదు, అది ఒక్కరే చేపించు అట్లే ఇంకా చేసినప్పుడు చేసినంత మనం చేసుకున్నంత ఉంటుంది.
అది ఎలా ఉంటది? అంతే. అలా కాకుండా సొంత
మనం సొంతం పసులు చూసుకుంటూ అంత ఉండదు అనమాట.
ఆ విధంగా సొంతగా ఇంటి వాళ్ళు అయితేనే వాటిని శ్రద్ధగా చూసుకుంటారు కాబట్టి అంతో ఇంతో బాగా వర్క్ లాభం వచ్చే అవకాశం ఉంటది.
శ్రద్ధగా చూసుకొని పెట్టుకుంటాం అంతా ఉంటుంది.
లేకపోతే ఇదంతా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
వేస్ట్ మళ్ళా వేస్ట్ ఇంకా నష్టాలు 60,000 70,000 నష్టం.
అవునులేండి.
ఎనుకోటి పోయిందంటే 70,000 నష్టం. అట్లా
ఎలా ఏమవుతుంటాయి అప్పుడే వాటికి?
అవి ఇదో రోగము ఇట్లా అదే ఒక తగ్గేది, ఏదో దమ్ము పుండు అయ్యేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అటు అయితే ఇంకా అట్లా మనం చూసుకోకపోతే ఇంకా చనిపోతాయి.
అవునా? వీటికి పిల్లలు కూడా అమ్ముతా ఉంటారా?
చనిపోతే దూళ్ళు పొద్దులు అమ్ముతాము, పడ్డదూళ్ళు అమ్మం.
రైట్. ఆ! అవును.
పడ్డదూళ్ళు పెట్టుకుని ఉంటాము.
ఉమ్.
సో పొద్దులనే అమ్మేస్తాము.
అవునులేండి. సో ఈ విధంగా దీనికి గవర్నమెంట్ ఏమన్నా సబ్సిడీ ఇచ్చేది మీకు అట్లా ఏమైనా ఉన్నాయా?
సబ్సిడీ ఇస్తారు, మనం తెచ్చుకోవాలి. బ్యాంకులో లోన్ ఇస్తారు. లోన్ తెచ్చుకొని లోన్ కట్టుకుంటుండాల.
కట్టుకుంటున్నారు.
లోన్ కట్టుకోవాలి.
అవునండి. వీటికి షెడ్లు అయితే బాగుంటాయి. వీటిని ఓపెన్ ప్లేస్ లో పెంచితే బాగుంటాయి ఇవి.
షెడ్లు అయితే బాగుంటాయి. బోబునుంటే ఈగలు కొరికి ఇబ్బంది పడతాయి.
అవునా?
ఏమంటే మనకి లేదు, మనకి షెడ్డు రాలే.
సో షెడ్లు ఉంటే గిన మంచిగా బాగా చూసుకోవచ్చు.
బాగా చేసుకోవచ్చు. షెడ్ ఉన్నదంటే కానీ ఇంకా బాగా చేసుకోవచ్చు. గడ్డి మేత నీళ్లు బాగా పెట్టుకొని ఏదో దానికి ఈగలు కొరకవు, ఏదో రోగము తక్కువ, వానలకి నానవు, బాగుంటుంది.
అవునులేండి. డాక్టర్లకి వీటికి చూపిస్తారు కదా, వాళ్ళ ఖర్చులు ఎట్లా వస్తాయంటే ఎంత ఉంటాయి అప్పుడే?
ఖర్చు వచ్చి 500 600 వస్తుంది.
అవునా? ఒకసారి వచ్చినప్పుడు.
వస్తుంది. రోడ్డుకి వచ్చి 500 600 వస్తారు.
అవునా? వీటి మీరు మా ఉదయం ఎన్ని గంటలకు తీసుకుపోతారు బయటికి?
10 గంటలకి.
10కి. సాయంత్రం 5 గంటలకు.
5 గంటలకు వస్తాయి ఇంటికి.
మీరే ఎవరెవరు పోతూనే ఉంటారా?
పోతూనే ఉంటాం. ఒక్కొక్కనాడు ఇద్దరు పోతాము, ఒక్కొక్కనాడు ఇద్దరు ఒకరే పోతాం. అట్లా ఎట్లంటే అది
అవునులేండి. అక్కడ వాళ్ళు పోతా ఉంటే ఇక్కడ చూసుకోవడానికి మీరు ఉంటారు.
చూసి మేము ఉంటాం అట్లా.
ఇక్కడ ఇంటికాడ కూడా ఇవన్నీ శుభ్రం చేసుకుని నీళ్లు పెట్టేది.
చేసుకోవాలా కదా అన్నీ, ఇంకా శుభ్రం చేసుకోవాలా, తవుడు వేయాలా, నీళ్ళు పోయాలా, అది పని ఉంటుంది.
అవునా? అవునులేండి. తవుడు ఎక్కడ నుంచి తీసుకుంటారు?
తవుడు మా కోల్ మిషన్లో తీసుకొస్తాం, పాంబి.
ఫామ్లో తీసుకుంటారు. ఎలా తీసుకొస్తారు అప్పుడు? అంటే ఎంత?
ఒక ప్యాకెట్ వచ్చి 14 1200.
1200. ఎన్ని తీసుకుంటారు తీసుకున్నప్పుడల్లా?
తీసుకున్నప్పుడల్లా 2-3 తీసుకొస్తా.
2-3 అవునులేండి.
తీసుకొస్తా. నూకలు ఒక 2-3 తీసుకొస్తా.
అవునా?
అట్లా.
వీటి గడ్డితో పాటు ఇంకా ఏమైనా పెడుతుంటారా?
తెచ్చేస్తారు. గడ్డి ఇంకేం ఏం పెట్టడం లేదు.
అంటే ఇంటికాడ కడిగిన నీళ్ళు, కూరగాయలు అట్లాంటివి.
కడిగి నీళ్ళు కుడతా ఇట్లాంటివి వండేస్తా అంటారు మామూలుగా ఇంకా. అంతే చేస్తాం.
అవి కూడా తెచ్చేస్తారా? అవి మంచిదేనా వాటికి?
మంచిదే.
మంచిదే.
జొన్న పిండి, ఇది జొన్నలు, నువ్వు అన్నం స్టోర్ బియ్యం వస్తాయి కదా, అవి అన్నము వండి ఎనుగొడ్లకి వేస్తాం.
అవునా?
వేస్తాంట.
అవునండి. సో ఈ విధంగా బాగుంటాయి.
ఇంకా తిన్నంత బాగుంటుంది.
వాటికి ఏమన్నా రోగాలు వచ్చి మనం గమనించుకుంటూ ఉండాలా.
ఉండాల.
అప్పుడు ఏ ఏ సీజన్లో వాటికి ఎక్కువ రోగాలు వస్తూ ఉంటాయి?
వర్షాకాలం ఎక్కువ వస్తుంది.
వర్షాకాలమా?
వర్షాకాలంలో కొంత వానకి నడిచి పరిసరాలు బట్టి దాంట్లో కూడా ముక్కులు
వర్షాకాలంలో జలుబు చేసేది వాటికి కూడా.
జలుబు చేసినట్టు ఉంటుంది దాంట్లోకి, అప్పుడు వస్తుంది అన్నమాట.
అవునండి.
అప్పుడు వచ్చేటప్పుడు సూదులు వేయించుకోవాల దానికి. చేసుకుంది.
ఈ విధంగా కుటుంబం అంతా కలిసి మొదలు మీకు ఇప్పటి వరకు ఈ 5 ఏళ్లలో మీరు ఎప్పుడన్నా ఏదో ఒక రూపంలో నష్టం ఏమన్నా కలిగింది ఎప్పుడన్నా?
నష్టమేం నాకేం ఇంతవరకు ఏం రాలేదు, నష్టమేం లేదు.
కలగలేదు, రాలేదు.
దాంట్లో దానికన్నా అట్టే వెళ్ళినాయి కానీ నష్టం ఏం రాలే.
మీరు అంటే సొంతంగా చేసుకుంటున్నారు కాబట్టి పర్లేదు మీకు.
సొంతం చేసుకుంటున్నాం కాబట్టి పర్వాలేదు.
అలా కాకుండా ఇట్లా పెద్ద ఖర్చు పెట్టిన వాళ్ళు
పెద్ద ఖర్చు పెట్టిన వాళ్ళు ఏదో దాని దగ్గర పాలు పిండుకుంటున్నారు, తోలుతుంటారు, పోతుంటారు, మామూలు అది. ఇంకా
సో ఈ విధంగా ఎవరైనా కానీ కొత్తగా మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఫస్ట్ ఎన్నిటితో మొదలు పెడితే బాగుంటుంది?
తెచ్చుకోవాలా, ఒకటి రెండు తెచ్చుకోవాలా. మీ వాటి నుంచి మొదలు తెలుసుకోవాలంటే ఓ రెండు మూడు అట్లా పట్టుకొచ్చుకోవాలా. రొంత పాలు పిండుకునేది అవి ఇవి చూసుకున్నాక
2, 3 మొదలు పెడితే అట్లే అట్లే పెంచు వాటితో ఒక అనుభవం వస్తుంది కాబట్టి.
రెండు మూడు వదిలేసి ఇంకా అట్లా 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 పెంచుకుంటాము. ఇంకా ఎవరు చెప్పి మేపుతా అంటాము, పసులు పీనుతా అంటాయి.
ఇది మీదేనా? ఇది ఒకటి ఎందుకు ఉంది ఇట్లా?
మాదే ఇది. ఇది ఎనుగొడ్లకు అలవాటైంది, <laughs> ఎనుగొడ్లకి అలవాటైంది.
అవునా?
ఇంకెక్కడ అమ్మే కూడా పోయేకి లేదు. ఏ ఇక్కరమా అట్లా
చిన్నప్పటి నుంచి మీరే పెంచుకుంటున్నారు దాన్ని?
మేము పెంచుతున్నాం. ఎనుగొడ్లు ఆడుంటే ఆడుంటుంది, లేకపోతే ఎనుగొడ్లు కనపడుకుంటూ ఉండదు.
అవునులేండి.
కొన్ని ఆవులు ఎనుగొడ్లు ఆవుల్లో పోతుంది, ఇది ఎనుగొడ్లలో పోతుంది. ఎనుగొడ్లకు అలవాటు అయిపోయింది దీనికి.
అవునులేండి.
అంతే.
చిన్నప్పటి నుంచి అట్లా పెంచుతున్నారు కాబట్టి మీకు అది బాగా ఉంది అట్లే.
అది
ఈ విధంగా పశువుల పెంపకం అన్నది చాలా శ్రమతో కూడినది. ఎవరైనా కానీ కొత్తగా మొదలు పెట్టాలనుకునే వాళ్ళు తక్కువతో 1, 2 వాళ్ళతో అట్లా మొదలు పెట్టి చాలా శ్రమ పడి వీటి గురించి సంబంధించిన విషయాలు తెలుసుకొని పెట్టుకుంటే లాభాలు చూసే అవకాశం ఉంటుంది.
పెట్టుకోవాలి, లాభాలు అవకాశం ఉంటుంది మనకి దానికి.
అలా కాకుండా పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఒకేసారి పెట్టి నష్టపోతారు.
ఒకేసారి పెట్టాలంటే నష్టపోతాం, ఉండదు అది తెలియదు కదా.
ఇంకోటి సొంత మనుషులు కాకుండా బయట వాళ్ళని ఎవరిని పెట్టినా కానీ అది ఇబ్బందే అవుతుంది అది.
అది సొంతం పశువులు చూసుకునేవాడు అక్కడ వచ్చి కూలి మనిషి చూసుకునేది భేదం అది.
తేడా అన్నమాట.
తేడా.
అందుకని సొంత మనుషులతో మొదలు పెట్టుకుంటే శ్రమ పడితే దీంట్లో కూడా మంచి ఆదాయం ఉంది.
పక్కన వస్తే మొదలు పెట్టాల. మంచి ఆదాయము.
అది మీరు పాలే అమ్ముతారా లేకపోతే వాటిని పెరుగు చేసి అట్లా ఏమన్నా అమ్ముతా ఉంటారా?
ఏం పెరుగు ఏం లేదు, పాలే డైరీకే.
పాలే అమ్ముతారు.
మొత్తం 10 లీటర్లు 10 ఎలకాడ ఒక 5 పోతాయి.
పెరుగు కూడా మంచి రేటే ఉంటుంది కదా.
రేటే ఉంటుంది. పెరుగు అంతగా పెట్టం, డైరీ పాలు పెట్టింటాం కాబట్టి దానికి డైరీకే పోతానే ఉంటాయి.
అవునులేండి. సో పెరుగు చేసుకున్నా కానీ మంచి ఆదాయమే కదా అది.
మంచి ఆదాయమే. లీటర్ వచ్చి అది కూడా ఎక్కువ బాగానే ఉంది. మేము పెట్టుకోవాలా, కాయ పెట్టాలా, దాన్ని పని అంత చాలా ఉంటుంది మళ్ళా.
అవును అవును అవునులేండి.
ఇది అయితే పాలైతే పిండుతాము, డైరీకి పోస్తాము, వస్తాము, అంతా ఇచ్చేస్తాము.
ఇచ్చేస్తారు. కాబట్టి వీళ్ళు పాల వరకే దీన్ని మెయింటైన్ చేస్తున్నారు.
చేస్తాను
పెరుగు చేయడము తర్వాత ఇదంతా శ్రమ, ఎక్కువ శ్రమ కాబట్టి వీళ్ళు పాల వరకే ఉన్నారు.
లేదు కాబట్టి పెట్టలే అది.
ఎక్కువ మంది ఉండి చేసుకోగలిగిన అవకాశం ఉంటే పెరుగు చేసి దాని నుంచి వెన్న, నెయ్యి అవి కూడా మంచి ధరలే ఉన్నాయి మార్కెట్లో.
పెరుగు, నెయ్యి మంచిగా తీసుకోవచ్చు, చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఇదండి విషయము. కాబట్టి ఎవరైనా మొదలు పెట్టాలనుకునే వాళ్ళు తక్కువతో మొదలుపెట్టి ఆ అనుభవం గడించే కొద్దీ వాటిని పెంచుకుంటూ పోతే మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది.
అప్పుడు లాభాలే ఉన్నాయి.
సొంత భూమి ఉండి గడ్డి పెంచుకునే రైతులకైతే మరింత ఆదాయం ఉంటుంది.
బాగా ఆదాయం బాగుంటుంది. అట్లా
అది ఇప్పుడు కొత్తగా గడ్డి కూడా పెంచుతున్నారు కదా.
పెంచుతున్నారు కొంత చెట్లు.
అవును, వాళ్ళు పెంచుకుంటున్నారు.
భూ సొంత భూమి ఉన్నోళ్ళు పెంచుకుంటున్నారు.
అలా సొంత భూమి ఉన్న వాళ్ళు అట్లా పెంచుకుంటే మరింత ఆదాయం కూడా ఎక్కువ ఉంటుంది.
పెంచుకుంటే ఇంకా ఆదాయం ఎక్కువ ఉంటుంది అన్నమాట బాగా.
పశువులు కూడా బాగా ఆరోగ్యంగా ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి.
పచ్చిగడ్డి వేస్తారు కాబట్టి బాగుంటుంది.
పచ్చిగడ్డి వేస్తాం కాబట్టి బాగుంటాయి.
శ్రమ పడితే దీంట్లో మంచి ఆదాయమే ఉంది. కాబట్టి ఎవరైనా మొదలు పెట్టాలనుకునే వాళ్ళు ఇలాంటి పశువులు పెంచుతున్న వాళ్ళ అనుభవాలు తెలుసుకొని, పరిస్థితుల్ని గమనించుకొని, అన్ని జాగ్రత్త, వీటికి ఎలాంటి వ్యాధులు వస్తాయి, వాటికి ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి వంటి విషయాలన్నీ తెలుసుకొని మొదలు పెడితే మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది.
చూసుకో. ఓకే.
ఇదండి వాటి వీడియో. మరొక అంశంతో మరొక వీడియో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.
సరే.